Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో నిమ్మకాయల్ని సంవత్సరాల తరబడి, నెలలు కాదు రోజులు కాదండి, సంవత్సరాల తరబడి నిల్వ చేసుకునే అద్భుతమైన చిట్కా మీకోసం చెప్పబోతున్నాను. చాలా సింపుల్ అండి, చూసంటే మీరే ఆశ్చర్యపోతారు, తప్పకుండా ఫాలో కూడా అవుతారండి. అది ఎలానో ఇంకెందుకు ఆలస్యం, చూసేయండి. చూసారు కదా, ఏంటి నిమ్మకాయలు తీసుకెళ్ళి డీ ఫ్రిడ్జ్లో పెడుతుంది అనుకుంటున్నారా? అవునండి, నిమ్మకాయలని ఇలా పండు నిమ్మకాయలు ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవడం చాలా కష్టం అండి. మనం ఎన్ని చిట్కాలు ఫాలో అయినా కూడా అవి కుళ్ళిపోతూ ఉంటాయి. ఇంతకుముందు కూడా మీకు మంచి చిట్కా చెప్పాను, అది చేస్తే ఒక్క 2 వారాలు నెల రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. ఇది సంవత్సరాలు, నెలల నెలలు, సంవత్సరాల దాకా ఫ్రెష్గా ఉంచుకునే మనం నిమ్మకాయని తాజాగా వాడుకునే అద్భుతమైన చిట్కా అండి. చూసారు కదా, నేను నిమ్మకాయలని శుభ్రంగా కడిగేసి ఇలా కొంచెం పుదీనా కూడా తీసుకోండి, ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు ఆ స్మెల్ ఇష్టం లేకపోతే వదిలేసేయండి. తర్వాత ఆ నిమ్మకాయల్ని ఇలా మధ్య కట్ చేసి ఆ రసాన్ని ఇలా ఐస్ క్యూబ్స్లో పిండేయండి. రసాన్ని ఓన్లీ రసమే పిండుకోండి చాలు. ఒక్క ఐస్ క్యూబ్ వేసుకున్నా చాలు మనకి గ్లాసులు నిమ్మకాయ నీళ్ళు నిమిషాల్లో కాదండి, సెకండ్లు కాదండి, ఇంకా దానికి అంటే తక్కువ టైం ఏదైనా ఉంటే అంత తక్కువ టైంలో మనం లెమన్ వాటర్ చేసుకొని తాగేసేయచ్చండి. చూసారు కదా, ఆ నిమ్మకాయ రసాన్ని అంతా వాటిలో పిండేసి కొంచెం కొంచెం పుదీనా పెట్టేశాను. అందులో పెట్టేసిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి అలానే డీ ఫ్రిడ్జ్లో పెట్టండి. చూసారు కదా, విత్తనాలు కూడా పడకుండా నేను వడగట్టేది పెట్టేసి డైరెక్ట్ పిండేసుకున్నాను. లేదంటే మీరు ఒక గ్లాస్లో పిండుకొని వడగట్టుకున్న తర్వాత దీంట్లో ఇలా పోసుకొని కొంచెం ఒక్కొక్క రెబ్బ పుదీనా వేసి డీ ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఇలా గడ్డ కడితే కదండి, చూసారు కదా, ఈ గడ్డ అంతా ఇప్పుడు మనకు నిమ్మ రసమేనండి. అది కరిగితే వచ్చేది మనకు నిమ్మరసం, ఫ్రెష్ నిమ్మరసం వస్తుంది అది కరిగితే. ఇలా స్టోర్ చేసుకున్న తర్వాత నేను చక్కెర ఎందుకు వేయలేదో కూడా చెప్తానండి. మామూలుగా ఈ నిమ్మరసాన్ని మనం చికెన్లు నాన్ వెజ్లో పిండుకుంటాం కదా, అలా వాడుకోవచ్చు. లేదంటే కొంతమంది ఉప్పు వేసుకొని తాగుతుంటారు లెమన్ వాటర్ని, అలా తాగవచ్చు. కొంతమంది చక్కెర వేసుకొని తాగుతుంటారు. కాబట్టి ఇలా ఐస్ క్యూబ్స్ని మనం స్టోర్ చేసుకున్నామంటే ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చండి. చూసారు కదా, వీటిని తీసి జిప్లాక్ కవర్స్ ఉంటాయి కదా, వాటిలో వేసి మనం డీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఎన్నైనా మనం స్టోర్ చేసుకోవచ్చండి. ఎక్కువ నిమ్మకాయలు ఉన్నప్పుడు ఇలా వాటిని గడ్డగట్టించి రసం తీసి ఆ రసాన్ని ఇలా ఐస్ క్యూబ్స్ లాగా చేసి మీరు స్టోర్ చేసుకున్నారంటే సంవత్సరం అయినా కూడా మీరు నిమ్మరసాన్ని మంచిగా వాడుకోవచ్చండి. చాలా సింపుల్గా కూడా ఉంది కదా, పెద్ద కష్టం కాదండి ఇది. దీనికి ఖర్చు కూడా ఏం లేదు. చూసారు కదా, మనకి తక్కువలో దొరికినప్పుడు ఎప్పుడైనా తోటల దగ్గరికి వెళ్ళి తెచ్చుకున్నప్పుడు, లేదంటే ఊరు నుంచి తెచ్చుకున్నప్పుడు, లేదు పండిన కాయలు చీపుగా వస్తున్నాయి మంచి జ్యూస్ వస్తుంది అనుకున్నప్పుడు ఇలా చేసుకొని మీరు స్టోర్ చేసుకున్నారంటే చూడండి, కావాల్సినప్పుడు ఆ ఐస్ క్యూబ్స్ను ఒక్కటేయండి చాలు, జస్ట్ ఒక్కటి చదివితే చాలండి, గ్లాసు నిమ్మకాయ నీళ్ళు మనకు రెడీ అయిపోతాయి. చూసారు కదా, ఒక దాంట్లో చక్కెర వేసాను, ఒక దాంట్లో సాల్ట్ వేసాను. అలానే గిన్నెలో ఎందుకు పెట్టానో తెలుసా? గిన్నెలో ఎందుకు పెట్టానంటే అది మనం కూరల్లో వాడుకోవడానికి జ్యూస్ ఎలా వస్తుందో చూపించడానికి మీకు నేను ఒక క్యూబ్ని అయితే గిన్నెలో పెట్టాను. చూసారు కదా, ఇప్పుడు చల్లటి నీళ్ళు కానీ మామూలు నీళ్ళు కానీ మీకు ఏ కావాలంటే అవి పోసేసుకున్నారంటే నిమ్మకాయ నీళ్ళు నిమిషాల్లో రెడీ అయిపోయినాయి. నిమిషాలు కూడా కాదండి, సెకండ్లోనే నిమ్మకాయ నీళ్ళు రెడీ అయిపోయినాయి. ఎంత సింపుల్గా కూడా చూసారు కదా. ఇంట్లో నిమ్మకాయలు లేవనుకునే బాధ లేదు, మనకి అవసరం లేదు. ఎందుకంటే ఈ రసాన్ని మనం స్టోర్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకి తాగాలనిపించినప్పుడు ఒక్క ఐస్ క్యూబ్ వేసుకొని కొంచెం చక్కెర వేసుకున్నాయి నీళ్ళు పోసుకున్నామంటే చాలండి. చక్కగా నిమ్మకాయ రసం క్షణాల్లో రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో. ఇక మీద ఎప్పుడైనా మీ దగ్గర ఎక్కువ నిమ్మకాయలు ఉన్నాయి, లేదంటే తక్కువగా లభించినాయి, లేదంటే ఊర్ల నుంచి తెచ్చుకున్నాం అనుకున్నప్పుడు ఈ చిట్కాని ఫాలో అయ్యి మీరు స్టోర్ చేసుకోవచ్చండి. మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. నేనైతే ఇలా చేసుకొని స్టోర్ చేసుకుంటానండి. ఎప్పుడైనా తాగాల్సినప్పుడు కూడా మనం నిమ్మకాయలు కట్ చేసి పిండి అంత శ్రమ లేకుండా జస్ట్ ఒక ఐస్ క్యూబ్ తీసుకొని ఇలా నీళ్ళల్లో వేసేసామంటే చాలు. కొంచెం చక్కెర వేసుకుంటే చక్కెర కావాలంటే చక్కెర, లేదంటే ఉప్పు కావాలంటే ఉప్పు వేసుకుంటే చాలండి. మనం నిమ్మకాయ నీళ్ళు తాగేసేయచ్చు. చాలా బాగుంది కదా. పిల్లలకు కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం పిల్లలు చేసుకోవాలంటే చాలామంది ఇబ్బంది పడుతుంటారు, అమ్మో నిమ్మకాయని ఎలా కట్ చేస్తారో ఏమో అని భయపడుతూ ఉంటారు కదండి. ఇలా చేసి పెట్టామంటే పిల్లలు చక్కగా ఒక ఐస్ క్యూబ్స్ని వాటర్లో వేసుకొని మంచిగా తాగేస్తారండి. చాలా చల్లగా చాలా మంచిదండి. కూల్ డ్రింక్స్ అలాంటివి తాపే కంటే పిల్లలకు కూడా ఇలా చేసి ఇవ్వడం, మనం కూడా ఇలా తాగడం చాలా మంచిది. కాబట్టి తప్పకుండా నిమ్మకాయల్ని ఇలా స్టోర్ చేసి పెట్టుకోండి. పుదీనా స్మెల్ పిల్లలు ఇష్టపడకపోతే పుదీనా వేయొద్దండి. ఓన్లీ నిమ్మకాయ రసాన్ని పిండుకొని చక్కెర కానీ సాల్ట్ కానీ, చక్కెర కూడా పిల్లలు చక్కెర ఎక్కువ ఇష్టపడతారు. ఉప్పు అంటే ఇంక పెద్దవాళ్ళు ఎవరైనా షుగర్ పేషెంట్స్ కానీ అలాంటి వాళ్ళు కొంచెం సాల్ట్ వేసుకొని తాగేస్తే అయిపోతుంది లైట్గా. చాలా మంచిదండి నిమ్మకాయ నీళ్ళు. చూసారు కదా ఫ్రెండ్స్, నిమ్మకాయల్ని నెలలు కాదండి, రోజులు కాదండి, సంవత్సరాల తరబడి ఫ్రెష్గా ఉంచుకునే అద్భుతమైన చిట్కా. ఫ్రెష్గా ఉంచుకొని ఆ రసాన్ని తీసుకొని మనం ఉపయోగించుకునే అద్భుతమైన చిట్కా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేస్తే అందరూ చూసి నచ్చితే ఈ చిట్కాని ఫాలో అవుతారు. చూడండి, ఈ జ్యూస్ని మనం కూరల్లో వాడుకోవచ్చు అనమాట. నాన్ వెజ్లో కూడా పిండుకుంటాం కదా నిమ్మకాయని. ఈ జ్యూస్ తీసుకున్నామంటే స్పూన్తో కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఇలాంటి మంచి మంచి వీడియోలు మీరు చూడొచ్చు. Thank you for watching friends. Bye bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.